ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావుకు ఆయన స్వగ్రామమైన కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం కంకిపాడు గ్రామస్తులు నివాళులర్పించారు కోట శ్రీనివాసరావుతో తమకు ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్న గ్రామస్తులు ఆయన మరణం చాలా బాధ కలిగించిందని ఆవేదన వ్యక్తం చేశారు సినీ పరిశ్రమలు ఆయన అనేక మందిని మెప్పించి అనేక మందితో పెద్ద పెద్ద నటులతో నటించి ఆయనే ఒక పెద్ద నటుడిగా పేరు పొందడం మా కంకిపాడు గ్రామానికి చాలా ఆనందదాయకమైన విషయం ఈ రోజు మరణం చదువుకుంటున్న నాతో పాటు నాలుగు తరగతి ఏరియా వచ్చిన పిల్లలు వచ్చి కూర్చొని వెళ్తాం నన్ను మటుకు ఆయన వదిలిపెట్టం కారు నడవలేకపోతే ఇక ఆయన దేవుడు భగవంతుడు ఆయనకులగా ఉండగా కోట శ్రీనివాసరావు గారు సొంత స్థానంలో ఉన్నాం కోటా శ్రీనివాసరావు గారు శంకర తమ్ముడు శంకర్రావు గారు వీళ్ళందరూ బాగా కంకిపడ బాగా తిరిగారు ఇక్కడే చదువుకున్నారు వాళ్ళు ఆయన ఆత్మ శాంతి కలగాలని దేవుని ప్రార్థిస్తున్నాం